హలో అందరికీ, మరొక మినీ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. మళ్ళీ చెట్లు చూపిస్తున్నాను, గాలి ఇదంతా ఏంటనుకుంటున్నారు కదా, అదేనండి. ఆ వర్షం, ఆ గాలి మా మామిడి చెట్టు పడిపోవటం కోసమే వస్తుందో ఏమో మరి అర్థం కావట్లేదు. కానీ ఫస్ట్ ఒకసారి గాలి వాన వచ్చినప్పుడు మామిడి కొమ్మ విరిగి పడిపోయింది అర్ధరాత్రి పూట అని చెప్పి మీతో షేర్ చేసుకున్నాను ఒక వీడియోలో. ఆ తర్వాత మళ్ళీ 1 వీక్కి మళ్ళీ వర్షం స్టార్ట్ అయిందనమాట. నేను మా పిన్ని నుంచొని గుమ్మం దగ్గర మాట్లాడుకుంటూనే ఉన్నాము. విపరీతమైన గాలి, ఇంతలోనే వర్షం అనమాట. ఆ ఉన్న ఒక కొమ్మ కూడా పడిపోయింది. ఇంకొక కొమ్మ, చిన్న కొమ్మ మాత్రమే ఉంది. ఈ వర్షం ఏంటో మా మామిడి చెట్టు కొమ్మలు విరిగిపోవటం కోసమే వస్తుందో ఏమో. ఇక తెల్లవారిన తర్వాత ఇక తెలిసిందే కదా, వర్షం పడింది, కొమ్మంతా ఇరిగిపోయింది. ఎంత పెద్ద పని ఉంటుందో కదా. కానీ చాలా బాధ అనిపించిందండి నాకైతే ఆ రోజు. నేను మా పిన్ని అదే మాట్లాడుకున్నాము. ఇక మొత్తం చూడండి ఈ కొమ్మ ఇది. చాలా బాధేసింది అనమాట కొమ్మంతా పడిపోవటం. ఆ కొమ్మ పడిపోవటం ఏమో కానీ మా వారికి మాత్రం ఇది చాలా పెద్ద పనే. ఎందుకంటే ఆ కొమ్మనంతా తీయాలి అంటే ఆ కొమ్మకు ఉన్నవన్నీ చిన్న చిన్నవన్నీ కూడా మొత్తం నరికేయాల్సిందే. అవన్నీ నరికేసి అది చూస్తున్నారు కదా, అదొక్కటి మాత్రమే మిగిలింది ఇప్పుడు చెట్టుకి. ఇది బాగా ఎంత బాగా నీడగా ఉండిందో, కానీ ఏం చేస్తాం, ఈ వర్షానికి మొత్తం అది పడిపోయిందనమాట. ఇక మా వారు ఆ కొమ్మలన్నీ కొట్టేసి మళ్ళీ అవన్నీ తీసేసిన తర్వాత ఇక మళ్ళీ నేను అదంతా ఇక తెలిసిందే కదా, ఆ వర్షం గాలికి జామాకులు ఇంకా అవన్నీ పడిపోయి ఉన్నాయన్నమాట. మొత్తం అదంతా శుభ్రంగా ఊడ్చేసి మళ్ళీ మోటార్ వేసి అదంతా శుభ్రంగా కడిగేసేసాను అనమాట. కడిగేసేసి ముగ్గులు పెట్టేసుకున్నాను. ఇక చూడండి ఇల్లంతా శుభ్రం చేసుకున్నాను. ఇంక పని అంతా అయిపోయిందనమాట. ఆ కొమ్మ విరిగి పడిపోయేటప్పుడు నేను మా పిన్ని నుంచొని గుమ్మం దగ్గర మాట్లాడుకుంటున్నామని చెప్పాను కదా, కొంచెం అయితే మా మీద పడిపోయేదే. అసలు దేవుడి దయ వల్ల ఎందుకో వెనక్కి వెళ్ళాను అనమాట. మేము వెనక్కి వెళ్ళటం, అది మొత్తం కొమ్మంతా ముందుకు పడిపోవటము, కొంచెంలో మిస్ అయ్యింది. అంతా మబ్బు పెట్టేసింది. క్లీన్ చేసిన తర్వాత కొద్ది కొద్దిగా ఎండ వస్తుంది అనమాట. సో ఇదండి, ఆ వర్షం మాత్రం మా మామిడి చెట్టు కొమ్మలు పడిపోవటం మాత్రమే.